లక్ష్మణుని చేత భంగపడిన శూర్పణఖ తన అన్న రావణునితో మొరపెట్టుకుంది. ఆ అందాల రాస సీత నీకు భార్యగా తగినది అని నూరిపోసింది. రావణుడు మారీచునితో కలిసి చేసిన మాయాలేడి పన్నాగం వల్ల రామలక్ష్మణులు పర్ణశాల నుండి దూరంగా వెళ్ళారు. అప్పుడు రావణుడు కపట సన్యాసి వేషంలో వచ్చి సీతను బలవంతంగా తీసుకొని వెళ్తాడు. అటు వచ్చిన జటాయువును రెక్కలను కూడా ఖండించి వేస్తాడు. ఆకాశంలో రావణునిచే తీసుకుపోబడుతున్న సీతకు తనను రక్షించే నాథుడు కనిపించలేదు. అప్పుడు ఆమె తన నగలను మూటగా చేసి చీర కొంగులో కట్టి ఒక పర్వత శిఖరం మీదనున్న వానరుల మధ్య పడేస్తుంది. సీతను రాక్షసులు తన లంకా నగరానికి తీసుకువెళ్ళి అశోకవనంలో ఉంచి రాక్షస స్త్రీలను కాపలాగా ఉంచుతాడు రావణాసురుడు. భీకరంగా జరిగిన యుద్ధంలో రావణుడు కడతేరుతాడు, చనిపోతాడు. విభీషణుడు పట్టాభిషిక్తుడవుతాడు. విభీషణుని అనుజ్ఞతో హనుమ లంకలోకి వెళ్ళి విజయవార్తను సీతకు నివేదించాడు. విభీషణుని అంతఃపురం పరివారము సీతకు మంగళ స్నానం చేయించి పల్లకిలో రాముని వద్దకు తీసుకొని వస్తారు. రాముడు సీత ఇక్ష్వాకుల ప్రతిష్ట కోసము నేను ఈ యుద్ధం చేశాను, కానీ రావణుడు నిన్ను దుష్టబుద్ధితో చూశాడు కనుక నేను నిన్ను ఇచ్చనని చెప్పి రాములు వారు సీతాదేవితో కఠినంగా మాట్లాడతారు. అప్పుడు సీతాదేవి అగ్నిలో దూకడానికి సిద్ధమవుతుంది. నా హృదయం సదా రాముడి మీదే పూజిస్తున్నట్లయితే సర్వభక్షకుడైన అగ్ని నన్ను పునీతురాలని చెయ్యాలని చెప్పి మంటలలోకి నడిచేస్తుంది సీతాదేవి. అందరూ ఆహాకారం చేస్తారు అక్కడ. అగ్నిదేవుడు సీతాదేవిని వెంట పెట్టుకుని రాములు వారి దగ్గరికి వస్తాడు. అగ్నిదేవుడు, రామ, ఇదిగో నీ సీత, ఈమె మహాపతివ్రత, ఈమెను నువ్వు శంకించడము తగదు అంటూ రాములు వారి దగ్గరికి సీతాదేవిని తీసుకొని వస్తారు. కానీ దశరథ పుత్రుడైన నేను కామతురుని వలె ప్రవర్తించకూడదు కదా, ఈమె మహిమను లోకం గుర్తించాలని చెప్పి అగ్ని ప్రవేశానికి మౌనంగా నేను ఉండిపోయాను. నా పట్ల వాత్సల్యం కనవారు కనుక మీరు చెప్పినట్లే నేను చేస్తాను అని చెప్పి దేవి చేయి పట్టుకొని రాముల వారు ముందుకి తీసుకొస్తారు. సీత రామ లక్ష్మణులు అయోధ్యకి చేరుకుంటారు. సీతా సమేతంగా రాముడు పట్టాభిషిక్తుడు కూడా అవుతాడు. పట్టాభిషేక సమయంలో సీత విలువైన ఆభరణాలు, వస్త్రాలు, ముత్యాల హారం హనుమంతునికి ఇస్తుంది. హారంతో హనుమంతుడు చంద్రకాంతి తగిలిన తెల్ల మబ్బు వలె మెరిసిపోతూ ఉంటాడు. అమ్మవారికే అగ్ని పరీక్ష జరిగిన సమయం ఇది. సీతాదేవి యొక్క కొన్ని ముఖ్య విషయాలు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.